హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే చూడండి ఏం చేస్తున్నా, ఓమాకు బజ్జీలు ఫ్రెండ్స్. ఓమాకు చాలా పెరిగింది, చెట్టు ఉందని చెప్పాను కదా మా ఇంట్లో. ఆకు అయితే బాగా వచ్చింది, చెయ్యకనైతే చాలా రోజులు అవుతుంది. ఆకున్నదనేసి అయితే ఇగో బజ్జీలు చేస్తాను. ఎంత పెద్దగా అయినాయి చూడండి ఆకులు, చాలా పెద్దగా అయినాయి కదా, మస్తు పెద్దగా అయినాయి. ఓమాకు బజ్జీలు ఇదివరకు ఒకసారి చేశాను, చెట్టు పెట్టానని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి వేడి వేడి ఓమాకు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి ఆకులు. ఇక చూపెడతా ఆకులు మీకు, ఇటు చూపెట్టినాను, ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు. ఇవి కడిగాను, ఇవి ఇగో ఓమాకు బజ్జీలు. తర్వాత నెక్స్ట్ మా అబ్బాయి అయితే ఈ బజ్జీలు అయితే తినడు, ఓమాకు బజ్జీలు తినడు. ఉల్లిగడ్డ పకోడీ, ఉల్లిగడ్డ చూడండి కట్ చేసుకున్నాడు. ఇగో ఇవి మాత్రం నాకు మా ఆయనకి. ఓమాకు బజ్జీలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. అందుకనే చాలా రోజులకి మళ్ళీ ఇవాళ చేశాను. మీరు చేసుకుంటారా అప్పుడప్పుడు లేదా అన్నది కామెంట్ చేయండి. మళ్ళీ నేను ఎలా చేశాను అన్నది కామెంట్ చేయండి. Bye friends.